Hello friends, breaking news. Group 1 result మరియు 2, 3 గురించి వెయిట్ చేస్తున్న వారికి ఇదైతే ఈరోజు latest న్యూస్ అని చెప్పొచ్చు. సో గ్రూప్ 1 మెరిట్ లిస్ట్ అనేది వచ్చే నెల 3 తర్వాత వస్తుందని చెప్పేసి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. సో వచ్చే నెల 3 తర్వాత గ్రూప్ 1 మెరిట్ లిస్ట్, కేటగిరీల వారీగా మార్కులు, కసరత్తు పూర్తి చేసిన సర్వీస్ కమిషన్, రీకౌంటింగ్ కోసం 15 రోజుల గడువు, ఆ ప్రక్రియ పూర్తి అయ్యాకనే సర్టిఫికేట్ వెరిఫికేషన్. వరుసగా group 2 మరియు 3 ఫలితాలు, సెలక్షన్ ప్రాసెస్ ప్రారంభం. సో ఫ్రెండ్స్, ఇది మనకు దిశ న్యూస్ పేపర్లో వచ్చిన ఆర్టికల్. సో మార్చి 3 తర్వాత గ్రూప్ 1 మెరిట్ లిస్టును ప్రకటించేందుకు tgpsc సిద్ధంగా ఉన్నట్లు తెలిపింది. కేటగిరీల వారీగా మార్కులు వివరాలను ప్రకటించేందుకు ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. రీకౌంటింగ్ కోసం 15 రోజుల పాటు గడువు కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపట్టాలని కమిషన్ భావిస్తుంది. ఇప్పటికే గ్రూప్ 1 మెయిన్స్ పేపర్ వాల్యుయేషన్ పూర్తి చేసి రిజల్ట్ కూడా రెడీ చేశారు. కానీ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ కారణంగా రిజల్ట్ను పెండింగ్లో పెట్టడం జరిగింది. మార్చి 3న టీచర్, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రారంభమై మరునాడు ముగిసే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, మనకు 3వ తారీఖు నాడు ఓట్ల లెక్కింపు ఉంటే మనకు 5వ తారీఖు వరకు ఈ ఫలితాలు, తుది ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత రోజు నుంచి ఏ క్షణమైనా tgpsc గ్రూప్ 1 ఫలితాలను ప్రకటించేందుకు రెడీగా ఉన్నట్టు తెలిసింది. 1:2 లేదా 1:1.5 పద్ధతిలో సర్టిఫికేట్ వెరిఫికేషన్. గ్రూప్ 1 మెయిన్ పరీక్షలో అర్హత సాధించిన క్యాండిడేట్స్ మార్కుల వివరాలను ప్రకటించిన తర్వాత తమ ఆన్సర్లకు వచ్చిన మార్కులను ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ పరిశీలన చేసేందుకు సమయం ఇస్తారు. టోటల్ మార్కులో తేడా ఉన్నట్టు అనుమానం ఉంటే రీకౌంటింగ్కి అవకాశం ఇవ్వనున్నారు. అందుకోసం రిజల్ట్ ప్రకటించిన రోజు నుంచి 15 రోజుల పాటు గడువు కూడా ఇచ్చే అవకాశం ఉంది. అయితే నోటిఫికేషన్లో పేర్కొన్న పోస్టుల ఖాళీల మేరకు మల్టీజోన్ కేటగిరీల వారీగా మెరిట్ లిస్టు సర్వీస్ కమిషన్ ప్రకటించనుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం అభ్యర్థులను 1:2 నిష్పత్తిలో పిలవాలా లేదా 1:1.5 నిష్పత్తిలో పిలవాలా అనే అంశంపై చర్చ జరుగుతుంది. 1:2 ప్రకారం క్యాండిడేట్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలిస్తే ఉద్యోగం వస్తుందనే ఆశను ఎక్కువ మందికి కల్పించడం సరికాదనే అభిప్రాయంలో కమిషన్ వర్గాలు ఉన్నట్టు సమాచారం. సో ఫ్రెండ్స్, ఏది ఏమైనా కానీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసిన తర్వాత వీలైనంత త్వరగా తుది ఫలితాలు ప్రకటించాలని సర్వీస్ కమిషన్ భావిస్తుంది. అయితే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటే ఈ 15 డేస్ రీకౌంటింగ్, ఆ తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇదంతా పూర్తి అవ్వడానికి మనకు జూన్ వచ్చే అవకాశం ఉంది. అయితే జూన్ 2వ తారీఖు నాడు అధికారికంగా గ్రూప్ 1 సెలక్షన్ అయిన తుది అభ్యర్థులకైతే అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి మనకి వార్త ద్వారా తెలుస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ఏది ఏమైనా మా ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే మనకు గ్రూప్ 1 సంబంధించి జిఆర్ఎల్ మరియు 1:2 1:3 అనే జాబితా కూడా వస్తుంది. మరియు రీకౌంటింగ్కి సంబంధించిన డేట్ ఇస్తారు, ఎప్పటిదాకా రీకౌంటింగ్కి అవకాశం ఉందనేది. అదేవిధంగా మనకు గ్రూప్ 2, 3కి సంబంధించి దీనికి సంబంధించిన అన్ని అంశాలు పూర్తయిన తర్వాత గ్రూప్ 2 అండ్ 3కి సంబంధించి రిజల్ట్ ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు టైంకి జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి ఇలాంటి ఆలోచన ఏమి లేదు. ఏంటంటే ఒకదాని తర్వాత ఒకటి గ్రూప్ 1, 2, 3 ఇలా ఇచ్చుకుంటూ దానికి సంబంధించి కొంత టైం కూడా పడుతుంది కాబట్టి గవర్నమెంట్కి కూడా కొంచెం సమయం దొరుకుతుంది. జాబ్ క్యాలెండర్ ఇవ్వడానికి కొంత లేట్ అయ్యే అవకాశం ఉన్నట్టు మనకు దీని ద్వారా తెలుస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఈరోజు న్యూస్లో ఉన్న అతి ముఖ్యమైన మన జాబ్ అప్డేట్ అయితే ఇది. సో వీడియో గిన నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మన RS Tutorial YouTube ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you very much. జై హింద్.